మోదీ మరోసారి గెలిచి ప్రధాని కావాలని తాపత్రయం పడుతున్నారని సీపీఎం పొలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు అన్నారు. మోదీ మాటలు, భాజపా నేతల చేష్టలను చూస్తుంటే తీవ్రమైన భయాందోళనలతో ఉన్నట్లు అర్థమవుతుందని ఎద్దేవా చేశారు. భాజపా బండారం బయటపెట్టే విధంగా రాష్ట్రంలో సీపీఎం ప్రచారం నిర్వహించనున్నట్లు రాఘవులు తెలిపారు.
ప్రధానమంత్రి మోడీ గారు మళ్లీ మూడోసారి గెలవాలని తాపత్రయపడుతున్నారు. కానీ వారి మాటలు, వారి చేతలు చూస్తే తీవ్రమైన భయాందోళనలో ఉన్నట్టు అర్థమవుతుంది. అందుకనే ప్రజల్ని మభ్యపెట్టి గెలవాలని చెప్పేసి ఈరోజు వారు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మోడీ గారు 400 సీట్లు, 370 సీట్లు అని చెప్పేసి ఊదరగొట్టి ఆ మాటలే మర్చిపోయి ఇప్పుడు మంగళసూత్రాలు, ముస్లింలకు రిజర్వేషన్లు తీసేస్తాం, ఇటువంటి రెచ్చగొట్టే ప్రసంగాల ద్వారా ప్రజల్ని అలాగే మతోన్మాదాన్ని సృష్టించడం ద్వారా గెలవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మోడీ హయాంలో బిలియనీర్స్ అంటే 7,000 కోట్ల రూపాయలు పైబడిన ఆస్తి కలిగిన వాళ్ళు 60 మంది నుంచి ఇప్పుడు 221 మంది అయ్యారు. అలాగే మన పారిశ్రామికీకరణ పూర్తిగా స్తబ్దంలోకి వచ్చింది. గత 10 ఏళ్లలో 10%, 18% కన్నా కానీ పెరగలేదు.